హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to D Mamatha Ravi vlogs. ఈరోజు సింపుల్గా ములక్కాడ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ములక్కాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. తరువాత ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ములక్కాడలు వేసి పసుపు ఉప్పు వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో వేయించుకోవాలి. తరువాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా వేయించుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, ములక్కాయలు చాలా వస్తున్నాయి, సీజన్ కదా. ఎప్పుడు పులుసులు సాంబార్లే కాకుండా ఇలా ఒకసారి ములక్కాయతో ఫ్రై చేసి చూడండి, బాగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి వేయించుకోవాలి. అంత సిమ్లో పెట్టి చేసుకోండి, బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టద్దు, ములక్కాడలు ఉడకవు. సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఈ ఫ్రై ఎందులోకైనా తినొచ్చు, చపాతీలోకైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, బాగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసే చేసేయండి మీరు కూడా. ఇంకా తర్వాత వేగిన తర్వాత సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ కారము, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ వేసి ఒక టూ మినిట్స్ సిమ్లో అలా వేయించాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి ఈ కూరని చూస్తుంటే. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching this video.